శంకర్‌పల్లి మూసీవాగు ఒడ్డున ఉన్న గంగమ్మ తల్లి ఆలయం దెబ్బతింది. శంకర్పల్లి మున్సిపల్ మరియు మండల పరిధిలోని మూసీవాగు ఒడ్డున ఉన్న గంగమ్మ తల్లి ఆలయం ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా మూసీ నది ఉప్పొంగి మందిరం దెబ్బతింది. శంకర్పల్లి సేవా ఫౌండేషన్ అధ్యక్షుడు నరేష్ కుమార్ మాట్లాడుతూ మందిరాన్ని పునర్నిర్మించడానికి దాతలు ముందుకు రావాలని కోరారు. అమ్మవారి ఆలయాన్ని తిరిగి నిర్మాణించి భక్తులకి దర్శనానికి అందుబాటులోకి తేవాలని మా సంకల్పం అని తెలియజేశారు. వారి మాటల్లో ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం.
శంకర్పల్లి మండల పరిధి అండ్ ముఖ్యంగా శంకర్పల్లి మున్సిపల్ పరిధిలోని మూసీనది వాగు పక్కన ఇటీవల కురిసిన భారీ వర్షాల వరదలకు సనాతంగా ఉన్న అక్కడ ఒక గుడి ఉండే, అమ్మవారు కూలిపోయింది. సో మనసున్న దాతలు ముందుకొచ్చి మళ్ళీ గంగాదేవి విగ్రహాన్ని స్థాపన చేసి అక్కడ ప్రతిష్ఠింపజేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎన్నెన్నిటికో ఎంతెంతో ఖర్చు చేస్తాం మనం, కానీ చిరస్థాయిగా ఉండేది ఈ శాశ్వతమైనది భగవంతుడు. కాబట్టి ఆ గుడికి నిర్మాణానికి ముందు రావాలి మనసున్న దాతలు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాండి ఈ సమాజానికి.